అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటున్న జానీ మాస్టర్ను పోలీసులు గోవాలో అరెస్ట్ చేసిన అనంతరం వైద్య పరీక్షలు చేసి ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. జానీ మాస్టర్ను విచారించేందుకు రిమాండ్ కోరారు పోలీసులు. దీంతో న్యాయమూర్తి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు. దీంతో ఆయన్ను చంచల్‌గూడ జైలుకు తరలించారు. ఈ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత గత ఐదు రోజులుగా పత్తా లేని జానీ మాస్టర్ ఫైనల్ గా పోలీసులకు చిక్కారు. కానీ తన వర్షన్ మాత్రం వేరుగా ఉంది. తనకేం తెలియదని చెబుతున్నారు ఆయన. సదరు యువతిపై తాను ఎలాంటి లైంగిక వేధింపులకు పాల్పడలేదని, కావాలనే కొందరు తనపై ఫిర్యాదు చేయించారని అన్నారు. ఈ కేసుపై లీగల్ గా పోరాడి నిజాయితీగా బయటకు వస్తానని, తనను ఈ కేసులో ఇరికించిన వారిని వదిలిపెట్టనని అన్నారు. ఈ క్రమంలో ఫార్మాలిటీ ప్రకారం జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టారు. కేసు నమోదైన తర్వాత జానీ మాస్టర్ను విచారించేందుకు టైం కుదరలేదు. దీంతో రిమాండ్ విధించాలని వారు కోర్టులో పిటిషన్ వేశారు. దీంతో కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. అంటే అక్టోబర్ మూడు వరకు ఆయన పోలీసుల రిమాండ్లో ఉండనున్నారు. ఆ సమయంలోనే పూర్తిస్థాయి విచారణ చేపట్టనున్నారు. ఇక విచారణలో ఏం చెప్పనున్నారు అని తెలియాల్సింది. అయితే జానీ మాస్టర్ మాత్రం తనకి ఏం తెలియదంటున్నారు. అటు ఆయన భార్య కూడా అదే మాట బల్లగుద్ది మరీ చెబుతున్నారు. కావాలని ఇరికించారంటున్నారు. ఏదేమైనా నిజమేంటి అనేది తెలుస్తుంది. అమ్మాయి కావాలని కేసు పెట్టిందా లేక అన్యాయం జరిగిందా అనేది తెలుస్తుంది. ఎట్టకేలకు న్యాయమే గెలుస్తుంది. మరి ఈ విషయంలో తప్పు ఎవరి వైపు ఉందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.